నిజంగా ఆశ్చర్య, పరకామణి అనేది అసలు కేసు ఏంది అని ఒకసారి చూస్తే, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ, ఆ రోజు హుండీ డబ్బులు లెక్కిస్తూ చిన్న చోరీ, 9 నోట్లు, $9, వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీ, 9 US డాలర్లు, $9 నోట్, అది చోరీ, లెక్కిస్తూ చోరీ.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో సనాతన ధర్మం పట్ల, హిందూ ధర్మం పట్ల, ముఖ్యంగా తిరుమల తిరుపతి శ్రీవారి ఆలయంలో ఆయన యొక్క వైసీపీ సహచర నాయకులు తప్పులు చేసి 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 ఆయనకి అలవాటైపోయి బహుశా ఆయన తప్పుల్ని కూడా చిన్న తప్పు పెద్ద తప్పులుగా పరిగణించేటువంటి స్థాయికి, స్థితికి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిగజారారు. నిజంగా తిరుమల తిరుపతి స్వామివారి దేవస్థానంలో ఒక తప్పు జరిగింది. ఆ తప్పు అనేది చిన్నదా పెద్దదా పక్కన పెట్టండి, తప్పు తప్పే, చిన్న తప్పు అయినా తప్పే, పెద్ద తప్పు అయినా తప్పే. స్వామివారి దేవస్థానంలో, శ్రీవారి దేవస్థానంలో ఏ తప్పు జరిగినా అది తప్పు తప్పే, అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిఫరెన్షియేట్ చేస్తున్నాడు దాన్ని, చిన్న తప్పు పెద్ద తప్పు అని చెప్పి. స్వామివారి దేవస్థానంలో పరకామణి సేవలో ఆ రోజు జరిగింది చిన్న తప్పు, కేవలం $9 వర్త్ 72,000 ఇండియన్ కరెన్సీలో అని చెప్పి పరకామణి సేవలో జరిగిన తప్పు తప్పే. ఆ తప్పుని కూడా ఇది కేవలం $9 మన ఇండియన్ కరెన్సీలో 72,000 రూపాయలే అని చెప్పి ఆ తప్పుని కూడా ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు డిఫరెన్షియేట్ చేస్తున్నాడు, చిన్న తప్పు పెద్ద తప్పు అని చెప్పి. అంటే తప్పులు చేసి చేసి అలవాటు పడిపోయి ఆ తప్పులకి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి హయాంలో ఈ రోజున ఆ తప్పుల్ని కూడా డిఫరెన్షియేట్ చేస్తూ చిన్న తప్పు 72,000 కదా, చిన్న అమౌంటే కదా, $9 కదా, 72,000 రూపాయలే కదా, చిన్న అమౌంటే కదా అని చెప్పి ఈ రోజున శ్రీవారి దేవస్థానంలో ఒక తప్పు జరిగితే అది తప్పే, అది చిన్న తప్ప పెద్ద తప్ప అని కాదు, తప్పు తప్పే. పరకామణి సేవలో చోరీ జరిగింది, ఇది ఒక చిన్న తప్పు అంటూ ఆయన డిఫరెన్షియేట్ చేసినటువంటి విధానం ఏదైతే ఉందో ఇది ఖచ్చితంగా యావత్ హిందూ సమాజం, శ్రీవారి భక్తులందరూ కూడా ఈ రోజున ఖండిస్తూ ఉన్నారు. ఎందుకనంటే చోరీ జరిగినప్పుడు దాన్ని చోరీ అంటారు, తప్పు జరిగినప్పుడు దాన్ని తప్పు అంటారు. పరకామణి సేవలో జరిగింది చిన్న తప్పు, దాని వర్త్ 72,000, అదేమంత పెద్ద తప్పు కాదు అని చెప్పి ఈ రోజున మీరు మాట్లాడుతూ ఉన్నారు అంటే తప్పులు చేసి చేసి జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటైపోయి హిందుత్వం పట్ల, సనాతన ధర్మం పట్ల, హిందూ ఆలయాలలో వాళ్ళు చేసినటువంటి అరాచకాలని వాళ్ళకి వాళ్ళే ఈ రోజున చిన్న తప్పు పెద్ద తప్పుల కింద పరిగణించుకునేటువంటి స్థాయికి, స్థితికి ఈ రోజున వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దిగజారిపోయారు.